Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులపైన వచ్చేసి మనకి గొప్ప శుభవార్త చెప్పారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఈ రోజు కనుక డేట్ చూసుకుంటే ఇరవై ఐదో తారీఖు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల అవుతుందండి. సో ముందుగా వచ్చేసి ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మనకైతే తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పటి నుంచో ఆశతో చూస్తున్న డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అసలు మనకి ఏ రోజు నుంచి ఫైనల్ డేట్ అయ్యింది దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకోవాలి కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో లేటెస్ట్ అప్డేట్ వచ్చేసి ఈ రోజున రావడం అయితే జరిగింది, ఇరవై ఐదో తారీఖు నవంబర్న సోమవారం రోజు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు దాదాపు మనకి జూలై మంత్లో రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయి కదండి. సో డబ్బులు అనేది జూలై మంత్ నుంచి నవంబర్ ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు వరకు వచ్చినా సరే డబ్బులు రాలేదని చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక ఫైనల్ డేట్ అయితే ఇచ్చారండి rythu bharosa గురించి. అది చెప్పే ముందు మీకైతే ఒక విషయం అయితే చెప్పాలి. rythu bharosa ఎందుకు లేట్ అయిందంటే ప్రభుత్వం నుంచి అంటే ఒకటే సమ్మతం అయితే రావడం అయితే జరుగుతుంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి రైతులకి రుణమాఫీ చేసే సమయంలో రైతు భరోసాని అయితే పట్టించుకోలే కాబట్టి ఈసారి రైతన్నలకైతే rythu bharosa ఇస్తున్నామని ముందుకైతే వచ్చామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు అంటే నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఒక ప్రకటన మాత్రం ఇవ్వడం అయితే జరిగింది అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతన్నల కంటే మన రైతన్నలకి rythu bharosa డబ్బులు అయితే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఎకరాల వారీగా అయితే విడుదల అవుతుందండి. సో ముందుగా ఇరవై తొమ్మిదో తారీఖున ఒక ఎకరము, అలాగే ముప్పై తారీఖున ఒకటి రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. మిగతా వాళ్ళు కూడా మనకి బ్యాంక్ వర్కింగ్ డేస్ ఏమేమి ఉంటాయో వాటిలో మాత్రమే ఈ డబ్బులు అయితే మన ఖాతాలో అయితే వస్తాయి కాబట్టి ముందుగా ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే డిసెంబర్ ఏడో తారీఖు వరకు అయితే పూర్తి చేస్తారట. దాని తర్వాత మళ్ళీ ఐదు నుంచి పదిహేను ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఇంకోసారి డబ్బులు అయితే ఇస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతులందరికీ ఈసారి డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఇంకొక నాలుగు రోజులు మాత్రమే ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా. సో ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మీకోసం వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ పెట్టే వీడియోస్ అయితే చూడండి, ఎందుకంటే ఇంకో నాలుగు రోజులు మాత్రమే ఉంది కాబట్టి.